Allu Arjun గారి ఫ్యాన్స్కి, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కి దయచేసి ఒకటే చెప్తున్నానండి, ఇక నుంచి ట్రోల్స్ అనేది అల్లు అర్జున్ గారి మీద ఎక్కువ చేయొద్దని చెప్పేసి నా యొక్క విన్నపం, విజ్ఞప్తి, వేడుకుంటున్నాను. ఎందుకంటే ట్రోల్స్ అనేది చేయొచ్చులే కానీ అవతల వ్యక్తి బాధపడే విధంగా, మన వల్ల అవతల వ్యక్తి బాధపడుతున్నాడు అనుకునేంత ట్రోల్స్ అనేది చేయకూడదు. సరదాగా మనం ఏదో ట్రోల్స్ చేస్తాం, తర్వాత కాముగా ఉంటాం, లేదా సరదాగా ఏదో కామెంట్ పెడతాం, అవతల వాళ్ళ మీద కామెంట్ పెడతాం, సైలెంట్గా ఉంటాం. అప్పటికప్పుడే మనం ఏదో చిన్న తృప్తి అనేది పొందుతాం, నేను అవతల వ్యక్తిని ఒక మాట అన్నానులే కామెంట్ ద్వారాగా అని చెప్పేసి ఉండొచ్చులే. కానీ మనం చేసే ఒక కామెంట్కైనా ట్రోల్స్కైనా ఒక వ్యక్తి అనేది ఎంతగానో బాధపడుతుంది అనేది ఒక్కసారి అర్థం చేసుకోవటం మంచిది. అల్లు అర్జున్ గారు ఆ మధ్యలో ఎలక్షన్ టైంలో తన ఫ్రెండ్ దగ్గరికి నంద్యాల వెళ్ళినప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ అయింది ట్రోల్స్ చేయటం అనేది. ఇవాళ హైపర్ ఆది గారు కూడా ఓ ప్రెస్ మీట్ పెట్టేసేసి అల్లు అర్జున్ గారి మీద బాగా ట్రోల్స్ నడుస్తున్నాయి, ఇక నుంచి ఆఫ్ చేయండి చెప్తున్నారు అంటే మనం కూడా అర్థం చేసుకోవటం మంచిది. ఆరోగ్యకరమైన ట్రోల్స్ అనేది చేయొచ్చు, కానీ మరీ ఇంత విపరీతంగా బూతులతోని కామెంట్లు చేసి అవతల వ్యక్తి మనసును గాయపరిచే ట్రోల్స్ అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నా ఉద్దేశం. ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఒకప్పుడు నాగేంద్రబాబు గారు కూడా ఆడియో ఫంక్షన్లు ఏదైనా చేసినప్పుడు, లేకపోతే చిరంజీవి గారు కూడా ఆడియో ఫంక్షన్కి ఏదైనా వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు ఏరి, పవన్ కళ్యాణ్ గారు ఏరంటే ఒకానొక టైంలో నాగేంద్రబాబు గారు కూడా ఫ్యాన్స్పై కొద్దిగా సీరియస్ అయ్యిండు. మా తమ్ముడు మాకు తెలియదా, మా రక్త సంబంధం అనేది మాకు తెలియదా, మేము చెప్తే ఆయన రావట్లేదు, దానికి మేమేం చేయాలి, అది అర్థం చేసుకోండి, మీరు వెళ్ళి అడిగితే వస్తాడా, మేము వెళ్ళి అడిగితే వస్తాడా, అది ఆయన ఇష్టంతో ఉండాలి కదా అని చెప్పి నాగేంద్రబాబు గారు కూడా ఫ్యాన్స్ మీద కొద్దిగా సీరియస్ అయిన మాట అనేది నిజమే కదా. మరి ఈ రోజున నాగేంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే పార్టీలో ఉన్నారు. అప్పుడు చిరంజీవి గారు, నాగేంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నదమ్ములే కదా. కానీ ఈ రోజున వాళ్ళు ముగ్గురు ఒకటయ్యారా లేదా? అలాగే రేపొద్దుటీలు అల్లు అర్జున్ గారు ఆ కుటుంబ సభ్యుడే కదా, ఆ కుటుంబ సభ్యుడు కాబట్టి రేపొద్దుటీలు వాళ్ళు ఒకటవ్వచ్చు. మనం ఎంతగానో ఆ కామెంట్లు చేసి లేదా ట్రోల్స్ చేసి లేదా ఏదో మాటలు మాట్లాడినా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, కానీ మనమైతే కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత లేకపోతే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా రాకపోవచ్చు, అల్లు అర్జున్ గారు రాకపోవచ్చు. కానీ ఇదే కోపాలు అనేది ఎల్లకాలం ఉంటాయి అనేది కరెక్ట్ అయితే కాదు. అది ఉదాహరణకు నాగేంద్రబాబు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారే. నాగేంద్రబాబు గారు ఫ్యాన్స్ మీద ఒకసారి సీరియస్ అయ్యిండు, మా తమ్ముడు మాకు తెలియదా, మేము చెప్తే ఆయన రావట్లేదు, మేమేం చేయాలి అని చెప్పి ఫ్యాన్స్ మీద ఆయన గట్టిగా ఒక ఫంక్షన్ మీటింగ్లో ఆడియో ఫంక్షన్లో మాట్లాడిండు. కానీ ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ అందరూ కూడా ఒకటే కదా, ఒకటయ్యారు కదా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నాగేంద్రబాబు గారు ఒకటే పార్టీలో ఉన్నారు కదా. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎప్పటికైనా ఒకటే. ఇంతకుముందు వీడియోలో కూడా నేను వాళ్ళకేమైనా ఇబ్బంది వస్తే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళొచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా ఇబ్బంది వస్తే అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి నేను ఇంతకుముందు చెప్పాను. నేను కోపతాపాలు అనేవి ఎల్లకాలం కూడా ఎప్పుడు కూడా ఎవరి కుటుంబంలో కూడా ఉండవు, అలాగే వీళ్ళ కుటుంబంలో కూడా ఉండవు. ఎప్పుడైనా ఏదన్నా ఫంక్షన్లో కలవచ్చు, అందరూ కూడా ఒకటే కావచ్చు. కాబట్టి ఒక అల్లు అర్జున్ గారి మీద ఇకనైనా ట్రోల్స్, పవన్ కళ్యాణ్ గారి గురించి అభిమానం ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారి మీద, కానీ అల్లు అర్జున్ గారి మీద మనం ట్రోల్స్ చేసి కామెంట్లు బూతులతో పెడితే మనకి అప్పటి వరకే ఆనందం ఉండొచ్చు. కానీ మన కామెంట్ల ద్వారాగా, మన ట్రోల్స్ ద్వారాగా అల్లు అర్జున్ గారు ఎంతగానో బాధపడుతున్నారు అనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవడం మంచిది. అలాగే ఇది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కే కాదు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా చెప్తున్నాను, దయచేసి పవన్ కళ్యాణ్ గారి మీద ఏమైనా కామెంట్లు పెట్టినా ట్రోల్స్ చేసినా కానీ ఇకనైనా వాళ్ళు మీరు కూడా సంయమనం పాటించి ఎటువంటి ట్రోల్స్ కానీ ఎటువంటి కామెంట్లు కానీ చెడ్డగా పెట్టకుండా వాళ్ళందరూ కూడా ఒకటేనండి. పవన్ కళ్యాణ్ అయినా, ఇటు అల్లు అర్జున్ గారైనా, అలాగే చిరంజీవి గారైనా, తర్వాత రామ్ చరణ్ గారైనా, వీళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులే. కాబట్టి ఇకనైనా అసలు ట్రోల్స్ ఆఫ్ చేసి మా కుటుంబ సభ్యులు హీరోలు వీళ్ళు, మా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పి అందరూ కూడా సంయమనం పాటించి ఉంటే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అల్లు అర్జున్ గారి సినిమా వస్తుంది రేపు పొద్దునీళ్ళు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చూడకుండా ఉంటారా? సరే కొన్నాళ్ళైతే చూడకుండా ఉంటారు. ఓటీటీలో మన సినిమా థియేటర్కి వెళ్ళి చూడకపోయినా రేపొద్దుటి ఓటీటీలో వస్తుంది. ఓటీటీలో వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అనేది వాళ్ళు మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనేది చూస్తారుగా. ఇప్పుడు అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు 2, 3 ఉన్నాయి. రేపొద్దుటీలు కొన్నాళ్ళు ఇతనికి మన పవన్ కళ్యాణ్ గారికి ఖాళీగా ఉన్నప్పుడల్లా వెళ్ళి ఆ షూటింగ్ చేసిన తర్వాత ఆ సినిమాలు కూడా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ చూడకుండా ఉంటారా? గ్యారంటీగా చూడకుండా అయితే ఉండరు. సరే ఒకవేళ చూడకుండా ఉన్నారనుకో, కనీసం సినిమా థియేటర్లోకి వెళ్ళి చూడకపోయినా ఓటీటీలో అయినా చూస్తారు కదా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులే, ఒక కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. సరే మేనమామ మన మేనల్లుడు కావచ్చు, అలాగే రామ్ చరణ్, అల్లు అర్జున్ గారు బావబామరుదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏది ఏదనుకున్నా కానీ ఒక కుటుంబ సభ్యులే. మనకు మనం ఈ విధంగా చేస్తే వాళ్లకు ఇంకా కొద్దిగా దూరం అవుతూ ఉంటారు. కానీ ఆ బంధం అనేది మనం కలిపేటట్టు ఉండాలి, మంచి వాతావరణం సృష్టించాలి. ఒక ఫ్యాన్స్గా Allu Arjun గారి ఫ్యాన్స్ అయినా ఇటు మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అయినా కానీ ఒకటై ఉంటే వీళ్ళ ఈ కుటుంబాలు తొందరగా కలిసే అవకాశాలు ఉంటాయి. కోపతాపాలు అనేది ఎన్ని రోజులు ఉంటాయండి? చిరంజీవి గారు కొన్ని కొన్ని ఫంక్షన్లకు పిలిచినా కానీ పవన్ కళ్యాణ్ గారు రాలేదు, నాగేంద్ర బాబు గారు పిలిచినా కానీ పవన్ కళ్యాణ్ రాలేదు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అన్నదమ్ములు కాకపోయారా? మన డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అతని కుటుంబ సభ్యులు అన్న, ఆ కుటుంబానికి పెద్దన్న చిరంజీవి గారు, అతని కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోలేదా పవన్ కళ్యాణ్ గారు? ఏం తప్పు? కాబట్టి అల్లు అర్జున్ గారు దూరం కాదు పవన్ కళ్యాణ్కి. అలాగే ఏదనుకున్నా కానీ వాళ్ళందరూ ఒకటే. అప్పుడెప్పుడు నంద్యాలలో అతని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చినందుకే ఇంత రాద్ధాంతం అనేది అల్లు అర్జున్ గారి ఫ్యాన్సే కానీ ఇటు మెగా ఫ్యామిలీ ఫ్యాన్సే కానీ చేయకుండా ఉంటే మంచిదన్న ఉద్దేశమే. ఎందుకంటే ఇది ఉండంగా ఉండంగా ముదిరి పాకాన పడిందంటే అంటే మాటలనేది ఇసంటి వాతావరణం అనేది సృష్టించకుండా ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే ఉంటారో అదేవిధంగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్సే కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే కానీ వీళ్ళందరూ సంయమనం పాటించి మనవాడు మన హీరో అనుకొని దగ్గరకు తీసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఇసంటి వాతావరణాన్ని సృష్టించకుండా ఇసంటి వాతావరణానికి మనం మంచి వాతావరణంలో ఉంటే వాళ్ళు ఎసంటి సినిమాలైనా మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారు. అల్లు అర్జున్ గారు ఒక సినిమా చేయాలంటే చాలా కష్టపడతాడు. ఒక సినిమా చూసారా, అతను ఆ సినిమా కోసం ఆయన రూపురేఖలే మార్చేసుకున్నాడు, చాలా బక్కగా అయిపోయాడు, సిక్స్ ప్యాక్. అదేవిధంగా ఒక సినిమాలో ఒక్క పాట కోసం టోపీ ఎన్ని విధాలుగా ఆయన తిప్పుకుంటూ టోపీ అనేది చేసిండు అనేది అందరికీ తెలుసు. ఒక హీరో ఒక సినిమా కోసం అంతగానం కష్టపడితే ఆ కష్టానికి ఫలితం లేకుండా మనం ఈ రోజున ఏదో చిన్న విషయం జరిగిందని చెప్పేసి, చిన్న విషయమే కరెక్టే, కానీ అతని ఫ్రెండ్ కాబట్టి వెళ్ళిండు ఆ రోజున. అది మనం అర్థం చేసుకోవాలి. మనమే కాదు ఎవరైనా అర్థం చేసుకుంటే మంచిది. అంతేగాని ఒకరి మీద ఒకరికి కోపాలు తాపాలు లేకపోతే మన బూతులతోని కామెంట్లు పెట్టుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది అర్థం చేసుకుంటే మంచిది. కాబట్టి ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే ఒక అల్లు అర్జున్ గారిని ఇకనైనా అసలు ట్రోల్స్, అదేవిధంగా పనికిరాని కామెంట్లు, శృతి మించిన కామెంట్లతోనే ఇబ్బంది పెడితే పాపం ఆయన కూడా ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోయే. సరే, మన ఎంత అనుకుంటున్నాం, మరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అల్లు అరవింద్ గారు వెళ్ళలేదా? కొంతమంది నిర్మాతలతోనే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు కదా. వీళ్ళకు కోపతాపాలు అనేది ఉంటే సరే నేను రాను, మీరు వెళ్ళండి, మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి అల్లు అరవింద్ గారు అనొచ్చుగా. ఏదనుకున్నా కానీ అల్లు అర్జున్ గారు ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోనే కాబట్టి ఇకనైనా అసంటి ట్రోల్స్ ఆఫ్ చేసి, ఇకనైనా అసంటి కామెంట్లు ఆఫ్ చేసి మంచి వాతావరణం, మన హీరో మన మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక హీరో అని చెప్పి భావించుకొని అటు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయినా ఇటు మెగా ఫ్యాన్స్ అయినా సరే ఆ విధంగా ఉంటే మన హీరోలు మంచి మంచి సినిమాలతోనే మనందరినీ అలరించడానికి ఉంటారు. కాబట్టి ఇప్పుడు పుష్ప 2 అనేది మరి షూటింగ్ ఆగిపోయిందని చెప్పేసి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలవట్లేదు. కానీ ఆగస్టులో రిలీజ్ అయ్యే సినిమా డిసెంబర్ 6వ తారీఖున అంటున్నారు. సరే, వాళ్ళు ఏ కారణం చేత ఆఫ్ చేసుకున్నారో ఏందో మనకైతే తెలియదు. కేవలం ఈ గొడవల వల్లే ఆ సినిమా ఆగిపోయిందని చెప్పి అనుకుంటున్నారు. కానీ నేనైతే అనుకుంటున్నా అంత ఈజీగా అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాను ఆఫ్ చేసుకుంటారని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. కంపల్సరీగా అతి కొద్ది రోజులల్లే మళ్ళీ పుష్ప 2 అనేది స్టార్ట్ చేస్తారు. కొంత షూటింగ్ అనేది ఉందట. ఇంకా మొత్తం దగ్గర దగ్గర 75% పైగే సినిమా అనేది పూర్తయిపోయిందని సమాచారం అయితే ఉంది. అల్లు అర్జున్ గారితో పాటల షూటింగ్ అనేది ఇంకా ఉందని చెప్పి తెలుస్తుంది. అతను గడ్డం తీసేశాడు, ఇక షూటింగ్ చేయరు, డైరెక్టర్కి ఆయనకి ఏదో గొడవలు వచ్చినాయి, ఇవన్నీ కూడా రూమర్సే. రూమర్స్ అనేది బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఇటువంటి రూమర్స్ నమ్మాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఒక చిన్న విషయం గురించి ఇంత భారీ ఎత్తు బడ్జెట్టుతోని తీసిన సినిమా అనేది ఆఫ్ చేస్తారని చెప్పేసి అనుకోవటం అది పొరపాటు. అల్లు అర్జున్ గారు మళ్ళీ త్వరలో వస్తాడు, ఆయన షూటింగ్లో పాల్గొంటాడు. ఈ సినిమా మొత్తం పూర్తి చేసి డిసెంబర్ 6వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుందన్న సంగతి మరి వార్తల్లో వస్తున్నాయి. క్రిస్మస్కు ముందాలే ఈ సినిమా రిలీజ్ చేసి కొత్త సంవత్సర శుభాకాంక్షలతో ఈ సినిమా రిలీజ్ అయ్యి దిగ్విజయంగా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టి ఇక నుంచి ఇసంటి ట్రోల్స్ ఆఫ్ చేసి, బూతులతోని కామెంట్లు ఆఫ్ చేసి, మన హీరో కాబట్టి అందరూ ఆదరించాలని, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆదరించి ఆ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.